దయచేసి అందరు స్టేజ్ దిగా కోరుకుంటున్నాం దయచేసి విజ్ఞప్తి మనసున్న మహారాజు మా బంగారం మా అన్న అన్నీ చూడేక ఇరవై రోజుల్లో సినిమా రిలీజ్ అవుతుంది అండ్ టీజర్ అయింది అండ్ సినిమా కూడా ఇదే రిలీజ్ లో ఉంటుందని కోలుకుండా ేక్ష మనోజ్ గారు మనోజ్ గారు మా గోల్స్ అందరి తరఫు నుంచి మనోజ్ గారికి మీ లవ్ మాత్రం తగ్గదు థ్యాంక్ యూ సో మచ్ స్వరత్ గారు థ్యాంక్ యూ